అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రైతులకు ఎప్పటికప్పుడు సంక్షేమ పథకాలను అందిస్తూనే ఉన్నారు. ఇక రాష్ట్రాల వ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఏంటంటే మనకు దేశవ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురవడం జరిగింది. ఇక ఈ భారీ వర్షాలకు చాలామంది రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. పంటలన్నీ కూడా తీవ్రంగా నష్టపోయారనమాట. అంటే ఒక్కొక్క రైతు మనకు ఎకరము, రెండు ఎకరాలు ఇలా చాలా ఎకరాల వరకు కూడా నష్టపోవడం జరిగింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా భారీగా మనకు దాదాపు నాలుగు లక్షల మంది రైతులైతే పంటలు నష్టపోయారు. అటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పిఎం ఫసల్ బీమా యోజన పథకం కింద పంటలు నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారాన్ని అయితే అందించబోతుంది. ఇక ఏ రైతులకు డబ్బులు డబ్బులు విడుదల చేస్తారు, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఇటీవల భారీ వర్షాలు అయితే కురిసి దాదాపు రెండు తెలుగు రాష్ట్రాలను కూడా నాలుగు లక్షల పైచిలుకు మంది రైతులైతే తీవ్రంగా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద cm Chandra babu Naidu గారు, అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మన ప్రధాని మోదీ గారు ముగ్గురు కూడా రైతులకు పిఎం ఫసల్ బీమా యోజన అనే పథకం ద్వారా రైతులకు పంట నష్టపరిహారాన్ని అయితే అందించబోతున్నారు. ఇక ఈ పథకంలో భాగంగా ఒక్కో రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చాయి రెండు తెలుగు రాష్ట్రాలు. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.